Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన rythu bandhu అలాగే rythu bharosa గురించి గొప్ప శుభవార్త చెప్పారు మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa పైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేస్తుందండి. సో ఏ రోజున ఎంతమందికి విడుదల అయిన తర్వాత జమ అవుతుందో దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా వచ్చేసి rythu bandhu ఇస్తారా, rythu bharosa ఇస్తారా అంటే దాని గురించి కూడా క్లారిటీ అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మన వీడియో చూస్తున్న రైతన్నలకైతే ఏ రోజున వారికైతే అమౌంట్ అయితే వస్తుందో వారికైతే క్లారిటీ అయితే వచ్చేస్తుంది. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. వీడియోని మాత్రం లైక్ చేసేయండి. 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకైతే ఏదైనా మంచి పని చేసిందంటే ఒకటే చేసింది, రైతు రుణమాఫీ ఏదైతే ఉందో 2 లక్షల రూపాయల వరకు అయితే చేయడం అయితే జరిగింది. కాకపోతే రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు అనేది ఒక్క రూపాయి జమ చేయలేదని ఇప్పటికే ప్రభుత్వం పైన చాలా వరకు అయితే మండిపడుతున్నారు రైతులు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్, అప్పుడు మనకి రైతన్నలకి ఏదైతే హామీలు అయితే ఇచ్చారో rythu bandhu ఎకరానికి 5,000 రూపాయలు, సంవత్సరానికి 10,000 రూపాయలు అదే సంవత్సరంలో ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం అయినా సరే ఇప్పటి వరకు అయితే rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే రాలేదని బాధపడుతున్నారు. సో దీనిపైన స్పందించిన మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి రైతన్నలకైతే మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు, గతంలో మేము ఏదైతే హామీలు అయితే ఇచ్చామో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే జమ చేస్తాం అని చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ డిసెంబర్ తర్వాత నుంచి అంటే మనకైతే జనవరి మొదటి వారం నుంచి రైతన్నల ఖాతాలో ఎకరానికి సంబంధించిన 7,500 రూపాయలు అనేది వారికైతే ఖాతాలో అయితే జమ చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా మనకైతే సంక్రాంతి పండగ ముందు నుంచి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలు అయితే విడుదలైతే చేస్తుంది. ముందుగా చూసుకుంటే 1 నుంచి 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే ముందుగా, దాని తర్వాత సంక్రాంతి పండగ వరకు 10 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే rythu bharosa ఇచ్చే విధంగా అయితే ఉంది మన ప్రభుత్వం. సో రైతుల కోసం rythu bharosa ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర దాదాపు 7,730 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందని మనకైతే ఒక లెక్క అయితే చెప్పడైతే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి కొంచెం వేచి ఉండండి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే వాట్సాప్ ఛానల్ లింక్ వచ్చేసి మన ఛానల్ కింద వీడియో కింద అయితే లింక్ ఉంది, దాంట్లో వెళ్ళి మీరైతే జాయిన్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి మన తోటి రైతన్నలకైతే షేర్ అయితే చేసేయండి. Thank you. జై హింద్.